చింతామణి, చింతామణి, చింతామణి,
యాడికి రా, వాళ్ళిద్దరు కలిసి తోటలోకి వెళ్తే చింతామణి చింతామణి సిగ్గు లేదంటారు. ఎన్నిసార్లు చెప్పారు మా కొంప రావద్దని. పోరా మా ఇంట్లో క్షణం పనికిరావు.
చింతామణి చూడండి ఉండలేను.
చింతామణిని చూడండి నువ్వు ఉండలేవు. నువ్వు మా ఇంటికి వస్తుంటే నిన్ను చూస్తా నేను ఉండలేకపోతున్నా, సిగ్గు లేదంటారా. అయినా ఎన్నిసార్లు చెప్పారు మా కొంప రా, డబ్బులు లేకుండా అసలు మా కొంప రావద్దని ఎన్నిసార్లు చెప్పారు నీకు?
లచ్చప్ప, నీకెంత పెట్టానో తెలుసుగా,
ఓ ఎబ్బో తెగ పెట్టాడు పెట్టాడు పెట్టాడు. ఏంద్ర నువ్వు పెట్టింది నా చుట్టలు చాలా తెగ పెట్టాడంటే పోరా మా ఇంట్లో క్షణం పనికిరావు పో.
రేపు తెస్తాను.
ఓ ఎబ్బో గోసి పెట్టుకుని కొట్ల బజారు ఏమన్నా పోతావంటారా, సిగ్గులేనాడు. పోరా మా ఇంట్లో క్షణం పనికిరావు.
చింతామణి అమ్మాయి
అమ్మాయి కదా, ఒరే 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 ఒరే,
ఒక్కసారి
అదే నా ఆలోచిస్తున్నాను, మా అమ్మాయికి ఏం మందు పెట్టావో ఏమోరా, నా మాటే వినకుండా పోయింది. నువ్వు సామాన్యుడు కదురు, పిత్తరుడు అంటే నువ్వే, నిన్ను తేలిగ్గా వదిలిపెట్టకూడదు. అయ్యా అమ్మాయిని చూడదు నువ్వు ఉండలేవు.
ఉండలేను.
నాకు ఇప్పుడు అర్థమైపోయింది, నువ్వు కూడా చాలా మంచోడు నాయన. పోదరా అమ్మాయి కాడికి పోదరా అయ్యా.
అవురా, ఎంత పని చేసినది చింతామణి? నన్ను దేవేంద్రునిగా నన్నత్తుననీయ ఆ నన్నే నియోజించి ఆతని రప్పించుకొనెను. ప్రసువున శరశాస్త్రం అభ్యసింపగా పూనిన రీతి నటించి ఆతని మనోనీరేజముంజొచ్చి లోకునీయ కుక్కను చేసి నన్ను కుక్కను చేసి నన్ను వెడలంగొచ్చ స్తుతి నిర్దయ. ఆ ఆ ఆ ఆ వేత్పమై బిల్వ మంగళు నెత్తిగొట్టి కూర్చు నాకు సుఖమ్మను కొంటిగాని ఆతని మరగి నా నెత్తియే ఎడచి చివరికిట్లు కుటుక కోయునౌ జరుగనైతే. ఆ ఆ ఆ ఆ వేత్పమై బిల్వ మంగళు నెత్తిగొట్టి కూర్చు నాకు సుఖమ్మను కొంటిగాని ఆతని మరగి నా నెత్తియే ఎడచి చివరికిట్లు కుటుక కోయునౌ జరుగనైతే. ఆ ఆ ఆ ఆ నన్ను దేవేంద్రునిగా నొనర్తుననియను. ఎంత విశ్వాసహీనురాలువో కాని కలిగిన భాగ్యమెల్లను ముఖంబున పెట్టితి. ఇప్పుడిద్ది కావలయు నన్న తెచ్చి ఇచ్చితి. పవల్లను రేలను ఇంటి కుక్కనై మెలగితి. ఏమి చేసి నన్ను మెచ్చితే తిట్టిన నవ్వితను కదా. ఆ తలపగబాయ ఒక్కదియు తలపగబాయ ఒక్కదియు దానికదేమి వినాశకాలమో. అయినను నాకీ ప్రాయశ్చిత్తం అవశ్యముగా జరగవలసినది. నలువురు నలువురు నోట గడ్డియిడా నవ్వుల బుచ్చితి అగ్గి వంటి సత్గుణములు బుగ్గి చేసితివి. కోమలమై విగజాగ్రతుల్యమై కలకలలాడు పెండ్లము మతంబు చతుర్థి చంద్రాంగ బింబముంబలే గణనైతి గట్టి కుడు పండగదే నన్ను సత్ఫలం బిటు. ఆ ఆ ఆ అంతటి బిల్వమంగళుడు ఇంతలో ఎట్లు మారిపోయిను. పోనిము, వాని కర్మము ఎట్లుండును అట్లే ఎగును. ఇప్పుడు నా గతి ఏమి? ఆ దానికి ఆలోచన ఏమున్నది? సర్వాంగ క్షౌరమై చానుల చేత వెడలంగొట్టబడిన చారులందరకు చివరకును ఏ గతియో నాకును అదియే. దీర్ఘకారానివాసము తీరి వచ్చు దొంగ చందంబునను జని దొడ్డిదారి నింటబడి నీవే దిక్కని ఎత్తి భార్య కాళ్ళ మీదను వదుటయే గతి చివరకు. ఆ ఆ అగదా ఆ విధిని దాట వశమా పృథివిని ధర్మమాప తరమా విధిని దాట వశమా. ఏ క్షణమునకు ఏమి జరుగునో, ఏ క్షణమునకు ఏమి జరుగునో ఎవరు తెల్పగలరు? విధిని దాట వశమా పృథివిని ధర్మమాప తరమా విధిని దాట వశమా. కలిమిలేములో కష్ట సుఖంబులు, కలిమిలేములో కష్ట సుఖంబులు మలుపులే మానవ జీవితమా. ఎంత తరచినా దైవలిఖితమని, ఎంత తరచినా దైవలిఖితమని సొంతయైనను మార్చగలేదు, సొంతయైనను మార్చగలేదు. విధిని దాట వశమా పృథివిని ధర్మమాప తరమా విధిని దాట వశమా విధిని దాట వశమా విధిని దాట వశమా విధిని దాట వశమా.